అయితే ఇది తక్కువగా ఉంది, అంత ఎక్కువగా వస్తుంది అనమాట పొట్టు. దాంతోపాటు ఇవి ఆకులు అనమాట. ఆకులు కూడా పాడేద్దు, ఆకులు కూడా వేసుకోవాలి. ఫస్ట్ ఈ యొక్క కాడలు ఫ్రై చేసుకున్నాక ఈ యొక్క ఆకులు కూడా వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? వీటితో పాటు వాటి యొక్క కనుపులు ఉంటాయి కదా, ఆ యొక్క కనుపులు రెండు జాయింట్స్ మధ్యలో ఉండేటువంటి ఈ యొక్క కనుపు ఉంటుంది కదా, ఈ యొక్క కనుపులు పాడేద్దు, ఇలా సపరేట్ చేసుకొని ఇవి భూమిలో పెడితే మళ్ళీ వస్తాయి. ఈరోజైతే నేను నెక్స్ట్ రేపు ఇవి భూమిలో పెడదామని, కింద గ్రౌండ్ ఫ్లోర్లో పెడదామని అయితే ఫిక్స్ అయిపోయాను. నేను ఒక పది మొక్కలు పెడితే ఒక్క మొక్క రెండు మొక్కలు నాటుకున్న చాలు మనకి. ఇక ఒక్కసారి భూమిలో నాటుకుంది అనుకోండి మస్తు మహావృక్షంగా అయిపోతుంది తెలుసా. నాతో పాటు పక్క వాళ్ళు కూడా ఇద్దాంలే అనుకుంటున్నాను, ఎందుకంటే నల్లేరు దొరకడం చాలా కష్టం. మనం ఒకరికి ఇస్తే పోయేది ఏమీ లేదు. ఆరోగ్యాన్ని అయితే మనము వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళం అయిపోతాము. మనం పది రూపాయలు సంపాదించే సహాయం చేయకపోయినా సరే ఒక మొక్క ఇచ్చి ఆరోగ్యాన్ని అయితే పెంచుదాము. మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ బాగుంటేనే మనము బాగుంటాం కదా. ఎదుటి వాళ్ళు ఏదో చేస్తారని మనం చేయొద్దు, మనం మంచి చేస్తూ ఉందాం, వాళ్ళు కూడా ఏదో ఒక రోజు మారుతారు. ఇదిగోండి ఇవన్నీ అవే అనమాట. ఇదిగోండి నేను ఎన్ని కట్ చేస్తే వాటికి వచ్చినటువంటి కనుపులు ఇవి. వీటిలో పక్క వాళ్ళిద్దరికి ఇచ్చేసి కొన్ని మనకు కూడా పెట్టేసుకుందాం. ఒక ఐదు పెట్టుకున్నాం అనుకోండి, ఒకటి రెండు వచ్చినా మస్తు మంచి. మనమైతే ఆకులు సపరేట్ చేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఈ యొక్క కాడలు సపరేట్ చేసుకున్నాం కదా. కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నాను, ఆయిల్ వేడైంది. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఈ యొక్క నల్లేరు ముక్కలు కదా, ఈ బౌల్కి కింద వాటర్ ఉన్నాయి, ఈ బౌల్ వాటర్లో ఉంది కదా, అందుకే నేను చిటపట్లు ఆడేసాను. దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోయేంత వరకు అనేసి తర్వాత ఆకులు వేద్దాము. ఇవి మంచిగా ఇలా మగ్గుతూ ఉన్నాయి చూడండి. ఫ్లేమ్ పెద్ద పెట్టేసి గబగబా చేసేస్తున్నప్పుడు మాయిశ్చర్ తొందరగా వెళ్ళిపోతుంది. తర్వాత ఇప్పుడు ఆకులు కూడా వేసేస్తున్నాను దీంట్లోనే. ఏవైనా మంచిగా కడిగేసుకోవాలి గుర్తుపెట్టుకుని. ఫస్ట్ ఆకులు ఎందుకు వేయలేదంటే ఆకులు అంటే వేగేటప్పుడు చిట్ప చిట్ప సౌండ్ వస్తుంది, అందుకని ఫస్ట్ అవి వేగాక ఇవి వేసేద్దాం అనేసి వేసేస్తాను అనమాట. పెద్ద పెద్దగా ఉన్నాయి అనుకోకండి, అవి లేతగా ఉన్నాయి కాబట్టి అట్లే వేసేసాను. ఇప్పుడైతే స్టవ్ చిన్నగా చేసేసుకున్నాను. ఇంకా అప్పుడు ఈజీగా మెల్లగా దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోయేంత వరకు కుక్ అయిపోతుంది. దీంట్లో మనము తాలింపు వేసుకుందాము. ఆయిల్ అయితే వేసాను, ఎక్కువ ఏం అవసరం లేదు, కొంచెం చాలు. ఆయిల్ మంచి చిటపటలు ఆడిద్దాము. ఆవాలు చిటపటలు ఆడిద్దాం. ఆవాలు మంచి చిటపటలు ఆడిన తర్వాత జీలకర్ర వేద్దాం. అవి రెండు మంచి చిటపటలు ఆడాలి, అప్పుడే మన చట్నీకి కమ్మటి వాసన అయితే వస్తుంది. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము.
ఇప్పుడు ఈ యొక్క అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత ఒక రెండు నిమిషాలు. అదేంటో చట్నీకి తాలింపు పెడితే కమ్మటి వాసన వస్తుంది. ఇదే తాలింపు మనం కూరలలో కూడా పెడతాము, ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్మెల్ వస్తుంది కదా. చట్నీకి తాలింపు పెడుతుంది, మనం పక్కింట్లో పెట్టినా మన ఇంట్లో దాకా స్మెల్ వచ్చి వీళ్ళు చట్నీ చేస్తున్నారని అనిపిస్తుంది. అటుకులు తాలింపు వేసి కూడా డిఫరెంట్గా వస్తుంది, పులిహోర చేసి ఇంకో డిఫరెంట్గా వస్తుంది. ఆ తాలింపులోనే ఆ మ్యాజిక్ ఉంటుందేమో అనిపిస్తుంది. పసుపు వేస్తే మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇది చల్లారనిద్దాము. తాలింపు చల్లారే లోపల మనం అది మిక్సీ పట్టేసుకుందాం. చల్లగా అయిపోయింది అది నల్లేరు. ఇది తాలింపులోనే మంచిగా వేగితే కమ్మగా ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం. ఇదిగోండి నల్లేరు అయితే చల్లగా అయిపోయింది. దీన్ని మిక్సీ పట్టేస్తాను. మిక్సీ జార్లకు మార్చేసుకొని జారు ఒకసారి డ్రైగా ఉందా లేదా చెక్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. తూడ్చేసాను ఆల్రెడీ, మిక్సీ పట్టుకుంది. ఇదిగోండి చట్నీని అయితే సారీ నల్లేరు అయితే మిక్సీ పట్టేసి ఇలా బౌల్లోకి అయితే మార్చేసుకున్నాను. దీంట్లో మనం అల్లం ఎల్లిగడ్డ ఇట్లా వేసేసుకుని తాలింపు వేసుకున్నాం కదా, ఆ లోపల అది కూడా చల్లారిపోయింది. మనము మిక్సీ పట్టుకున్నాక మాత్రమే కారం వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అది మనం చూడడానికి ఎక్కువ అనిపిస్తుంది కానీ మిక్సీ పడితే కొంచెమే అవుతుంది. అందుకని నేను ఇంకా సాల్ట్ ఏం వెయ్యను, దీంట్లో ఉన్నటువంటి కారం నాకు సరిపోతుంది. అందాజ కొద్ది వేస్తాను నేనైతే, ఇది మెజర్ చేసైతే ఎప్పుడు వెయ్యను, అంత అందాజ కొద్దే వేసేస్తాను. ఇప్పుడు వేసిన దాంట్లో ఉప్పు కారం రెండు ఉన్నాయి. ఇంకా ఫైనల్గా జీలకర్ర పౌడర్, జీలకర్ర మెంతుల పౌడర్, తర్వాత ఆవ పొడి కూడా ఉంది, అది కూడా వేస్తాను. చట్నీ అంటేనే జీలకర్ర మెంతుల పౌడర్ కదా, టేస్ట్ సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఆవ పౌడర్ వేస్తాను. ఒక్క నిమిషం. ఇంట్లో ఎప్పుడు ఈ పౌడర్స్ అన్నీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంట్లో ఏ చట్నీ వేసుకున్నా అన్నింట్లో వేసేసుకోవచ్చు. ఇదేంటంటే ఆవాలు, జీలకర్ర, మెంతులు మూడు అన్నమాట. ఇక్కడ మనకి ఆయిల్ తక్కువ అనిపిస్తుంది కానీ నల్లేరులో మిక్సీ పట్టే మనము అది ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, దాంట్లో ఆయిల్ ఉంటుంది, సరిపోతుంది. నేనైతే వీలైనంత వరకు ఆయిల్ తక్కువనే వేస్తాను పచ్చళ్ళైనా కర్రీలైనా. తర్వాత ఇది ఏంటంటే మనకి నెయ్యి వేసుకుని తింటే బాగుంటుందని చెప్పాను కదా ఫస్ట్ నుండి, వేడి వేడి అన్నము నెయ్యి కాబట్టి అక్కడ ఆల్రెడీ నెయ్యి వస్తుంది, ఇంకా మనకి అవసరం లేదు. ఇదిగోండి ఇదంతా దాంట్లోకి మార్చేసుకొని ఈ యొక్క మిక్సీ జారుకున్నటువంటిది ఉంది కదా, ఇది కూడా దాంట్లో కలిపేసుకుందాము. ఇవంతా ఒకసారి చేత్తో ఊడ్చేసుకుందాం అనుకోండి, మంచిగా వస్తుంది. నేను కలుపుతాను, నువ్వు పట్టుకో ఫోన్ ఫోన్ పట్టుకున్నాను, అది నీకు మిక్స్ కావడం కష్టం. అది నువ్వు మంచి మిక్స్ చేస్తాను అని కాదనట్లేదు.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటున్నాను, నైట్ టెన్ థర్టీ అవుతుంది తెలుసా. అది చూసినా ఇంత ఫోన్ పోయి చట్నీలో పడగిన కొత్త ఫోన్ కొనుక్కున్నా ఫ్రెండ్.
మంత్లోనే కొంటాం కదా.
ఎందుకబ్బా రూపాయి సంపాదన లేదు కానీ ఒక్కోసారి అనిపిస్తుంది తెలుసా ఫ్రెండ్స్.
ఎందుకు సంపాదన?
మా నేను
నాన్న సంపాదించాడు. మరి రూపాయి సంపాదన.
మా ఆయన కాకుండా వేరే వాళ్ళు అయితే ఇప్పటికి ఎన్నిసార్లు తిట్టేవాళ్ళు, ఎన్నిసార్లు కొట్టేవాళ్ళు. యూట్యూబ్లో ఒక్క రూపాయి సంపాదన లేదు. దగ్గర దగ్గర ఏడెనిమిది సంవత్సరాల నుండి ఇప్పటికి నేనైతే ఎన్ని ఫోన్లు కొన్నా నాకే తెలియదు. మా ఆయన కంటే ఎక్కువ ఫోన్లు కొనుక్కున్నాను నేనైతే వీడియోస్ చేయడానికి. అలుపెరగని యుద్ధం అయితే చేస్తున్నాను యూట్యూబ్ పైన. ఇదిగోండి ఇప్పుడు
మా డాడీ జస్ట్ టూ అంటే టూ ఫోన్స్, నువ్వు త్రీ ఫోర్ ఫోన్స్.
మస్తు కొనుక్కున్నా, త్రీ ఫోర్ కాదు ఇంకా అంతకంటే ఎక్కువనే కొన్నా. ఇంకోండి ఇలా మంచిగా కలిపేసుకొని ఈ యొక్క మిక్సీ జార్లకు ఉంది ఫోన్ కొంచెం పైకి లేపు. ఇదిగోండి ఇది ఏది వేస్ట్ చేయొద్దు, అంత మంచిగా కలిపేసి ఒకసారి ఉప్పు కారం నల్లేరు.
ఏంటిది ఇది? గ్రీన్ కలర్ నల్లేరు పచ్చడా?
రేపు దోశకి ఇదే.
బా, కెలాగ్స్ తింటావు, పాలు ఉన్నాయి.
అబ్బలేదు ఏం లేదు, రోజు కలు పాలు లేవబ్బా మళ్ళా.
అయిపోయినాయి అప్పుడే. ఆ?
ఇదిగోండి ఇవంతా కలిపేసినాక చూపిస్తా, ఫోన్ బంద్ చేయి. ఫైనల్గా అయితే మన నల్లేరు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసాను, నాకు కొంచెం కారం తక్కువ అనిపించింది. మళ్ళీ కొంచెం కారం అయితే దీంట్లో డైరెక్ట్ వేసేసాను. మనం ఎప్పుడైనా పచ్చళ్ళు గ్లాస్ జార్లో కానీ లేదంటే మడత మనటుగా దాంట్లో కానీ పెట్టుకోవాలి. ఇదిగోండి నా దగ్గర అయితే గ్లాస్ జార్ ఉంది, దాంట్లోనైతే పెట్టేస్తున్నాను. ఇదైతే మా కజిన్ వాళ్ళ పాప ఫస్ట్ బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చింది. మనం ఎవరికైనా ఇలా గిఫ్ట్ ఇచ్చామనుకున్న ఐటెం చూసినప్పుడు గుర్తుకొస్తుంది కదా. చాలా రోజుల తర్వాత ఈసారి అయితే ఎక్కువ వచ్చింది. ఏంటంటే రెండు మొక్కలు చాలా పెద్దగా అయిపోయినాయి కాబట్టి ఇంత ఎక్కువ వచ్చింది. దీంట్లో సగం ఈడికి వస్తుంది అంతే. యాక్చువల్గా చిన్న బాటిల్లో రెగ్యులర్గా పెట్టే వాటిల్లో ఆల్రెడీ నల్లేరు పచ్చడి ఉందన్నమాట కొంచెం, అందుకని దాంట్లో పెట్టట్లేదు. అది అయిపోయిన తర్వాత ఇది వాడుకుందాం. నేనైతే ఆయిల్ కొంచెం తక్కువ, కొంచెం చాలా తక్కువ వేస్తాను. ఆయిల్ అంటే ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్కి దూరంగా ఉండాలి కాస్త అనిపిస్తుంది. ఇది ఇలా ఉంది కదా, నేను ఫ్రిడ్జ్లో ఉన్న చూపిస్తాను. కొద్ది రోజులు ఆగితే చట్నీ అయితే కలర్ చేంజ్ అవుతుంది. ఇది కూడా ఇలా అవుతుంది అనమాట. ఇంకా మంచిగా పెట్టలేదు చూసారా, మనకి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా ఉన్నటువంటి పచ్చడి ఇలా అవుతుంది అనమాట మాగినాక. ఇంకో కొంచెం ఇంత ఉంది అంతే చట్నీ.